అందరికీ నమస్కారం. వీరు దేవాదుల బెట్ట లేదా దేవ యాదవుల బెట్ట లేదా దేవగిరి యాదవులు ఉన్నటువంటి దేవతల బెట్ట devadulakonda అక్కమ్మగార్ల దేవస్థానం నందు శ్రీ శ్రీ అక్కమ్మగార్లకు ఉరుము చేయువారు వీరు. వీరి యొక్క చరిత్ర తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? చెప్పండి, చెప్పండి అన్నా.
ఫస్ట్ జాలేట్ అంట.
ఒక్క నిమిషం.
ఫస్ట్ జాలేట్ ఉంటూ ఊలప్ప వచ్చినాడు ఇక్కడ. ఊలప్ప వచ్చినాడు ఇక్కడ పాలవాయికి. పాలవాయికి వచ్చి దేవాదుల కొండకి ఇది వాలం చేసుకుంటూ ఉన్నాడు.
అయితే మీరు జాలెట్ అనేది ఎక్కడ, కర్ణాటక ప్రాంతమా?
కర్ణాటక.
కర్ణాటక నుంచి మీరు ఇక్కడికి
ఫస్ట్ది పాలవాయి అందరిదే, మధ్యలో జాలేటికి పోయినారు. అట్లా పాలవాయే.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి పూజకి వచ్చినారు. అయితే మీరే దీనికి పూజ ఉరుము కొట్టాలనే దానికి ఏం చెప్తారు మీరు? అంటే ఎట్లా?
ఇప్పుడు ఆ పిల్లోడు అడుగుతుండేది ఏమంటే జాలేటి సంస్థానం అది కాదు, అమ్మవారు ఒప్పిన కొడుకులా మీరు, లేకుంటే ఊరికే వచ్చి కొలువు చేస్తున్నారా, అమ్మవారే మిమ్మల్ని కోరుతానుంది అంటే ఆయన అడుగుతుండేది.
మరి అది తెలిసి చెప్పు.
చెప్పండి, సంస్థానం నుంచి చెప్పండి.
చెప్పురా.
చెప్పండి.
చెప్పు.
కణసము రెండు ఉరాలు పుట్టిందంట అప్పయ్య, మేము కాను. ఆ పొద్దుటికి మా తాత వచ్చేసి కొల్లారప్ప అంట. కొల్లారప్ప తండ్రి నల్లూలప్ప తాత అంట. కొల్లారప్ప తిరుగు మేము వీళ్ళు హనుమంతప్ప అని అయిపోయాడు. హనుమంతప్ప అయిన తర్వాత హనుమంతప్పకు ముగ్గురు కొడుకులు. ముగ్గురు ఎవరంటే హనుమంతప్ప, ఊలప్ప, భీమప్ప మా తాతోళ్ళు. ఆ పొద్దుటికి నల్లూలప్ప తాత వీళ్ళందరికంటే పెద్దోడు. ఆ తాతే మెయిన్. ఈ అత్తంగారికి స్థానమైన ఉరాలు ఎట్లా అంటే అప్పట్లో కణసం పుట్టిందంట. కణసము ఈ రెండు ఉరాలు, పెద్ద ఉరాలు రెండు పుట్టింటే కాలువపల్లి ఏటికి పోయిరంట. కాలువపల్లి ఏటికి పోతే ఏట్లైనా కనీసం ఫస్ట్ ఆ devadulakonda అత్తంగారులు అంటేనంటే కనీసం అంటే ఒక 100 మంది వచ్చింటారంట ఉరాలు. కణసం ఎత్తుకొని 100 మంది ఇంగిడిచ్చి ఇంగిడిచ్చి ఉరాలు వచ్చినాయంట, ఆ కణసం కదలలేదంట. అప్పుడు మా తాత మాటలు మడేసి నల్లులప్ప తాత పద్యం చెప్పి ఇది ఏడుస్తంట ఉరుము కొడితే అప్పుడు మా తాత అంటే వచ్చిందంట. అప్పటికే పెద్ద ఉరుముల విలాసం పుట్టింది నల్లు తాత అని ముందుడు ఉరుముల. అది మా చరిత్ర. అప్పటి నుండి మేము దీనికి ఆయుధాలు అంటే అనిపిస్తుంది.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరు?
ఇప్పుడు మేము ముగ్గురు తాతగారికి ముగ్గురు కొడుకులు. దాంట్లోనా రాయప్ప ముత్యాలప్ప అంటే నువ్వు రాయప్ప పుట్టినంట. వాళ్ళ రోజు లేకపోతే అది అసలు ఆత ఎప్పుడున్నాడే మధ్యలో వీళ్ళని సాత్తాను ఉండేది.
దత్తత తీసుకున్నారు.
దత్తత తీసుకొని మా వంశస్తులు వాళ్ళే.
మిగతా ముగ్గురు మీరు.
కొండకి సంబంధించిన
మేము ముగ్గురు.
మా తాత నల్లు తాతకి ముగ్గురికి నలుగురైనారు. నలుగురికి ఇప్పుడు వచ్చేసి 4 భాగాలు కొండకి సంబంధించిన వాళ్ళు. మూడో తరం నుండి మేము కొలువు చేసుకొని వచ్చినాము అమ్మగారికి. మా తాత ముత్తాతల కాలం నుండి
మూడో తాతే, మూడో తాతే మా నల్లు లెప్ప తాత.
మూడో తరం నుండి వచ్చింది.
అదే
కొల్లారప్పకి
మేము అట్లా
కొల్లారప్పకి ముగ్గురే, నలుగురేం కాదు ముగ్గురే.
ముగ్గురు, అట్లా.
అవునులేండి. అయితే ఇప్పుడు మీరు కొలువు చేసే దాంట్లో మీ ప్రత్యేకత ఏమైనా ఉంటుందా ఈ దేవస్థానం కంటే? ఇప్పుడు సాధారణంగా వేరే చోట్ల అక్కమ్మగారులు ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. అయితే అక్కడ చెప్పే పద్యంకి కానీ ఇక్కడ చెప్పే గద్యంకి కానీ ఏమైనా వ్యత్యాసం ఉంటుందా?
అమ్మగారు ఎక్కడైనా కూడా ఒకటే, ఏటికి పోయిన అమ్మగారు పుట్టిండేది ఒకటే. ఆమె మామూలుగా ఏడ కొలువు చేసినా కొలువు చేసి మామూలు పద్యం పాడతాం.
ఒకటే పద్యమే అది ఎక్కడైనా.
ఒకటే పద్యం పాడతాము, రకరకాల పాడతాము. మామూలు పూజారులు పుట్టిండేది పాడతాము, అమ్మగారు పుట్టిండేది పాడతాము, పాత పుట్టిండేది పాడతాము, అట్లా రకరకాలు పాడతాము అమ్మగారికి.
సరే, అయితే మీరు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ దేవతల కొండ అక్కమ్మ గారు కొలువు చేసినప్పుడు ఉగాది పర్వదినం సందర్భంగా గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామంలోకి అమ్మవారు వస్తారు కదా, అప్పుడు మీరు గౌడ్ని కూడా కొలువు చేస్తారు. అది ఏ విధంగా చేస్తారు, ఏమని చెప్పగలరు? చెప్పండి.
వాళ్ళ కులం బట్టి వాళ్ళని
చేస్తారు, కరెక్టే సార్.
ఊరుగొల్లైతే గుత్తి నింపురుగండ మారుగుత్తి సత్తంగణ గోపి కొలుగోసిన గుత్తికి ఆదివేణికి సలాం చేయకుని గోళ్ళు మీ పాలిటికి వచ్చిన బలిమైన బల్లికొండ బంగారు గాజులోళ్ళు పెద్దక్క పేరు వేణి చిన్నక్క చీరు వేణి జక్కలమ్మ జాజులమ్మ ముద్దులాడి ముడుపకని మొదల కంకణాలక్కయ్య కడగుట్టి కావాలి కంకణాలు కావాలి. అప్పుడు అయితే నూరింటి గొల్లగోడు సుఖోదయము కలిగి సలగ వర్ధిల్లి ఒకింటికి 10 ఇండ్లు కానీ 10 ఇండ్లకు 100 ఇండ్లు కానీ సిరి సంపత్తి కలిగిన సతిపతి నూరేండ్లు సల్లగా వృద్ధింపగలిగిన 7 మంది అమ్మగారు సల్లగా కాపాడిన గోల్డ్ని అని చెప్పి గోల్డ్కి
సహజంగా మీరు ఊరు గొల్లలు అయితే అన్నారు, కాకపోతే ఈ దేవతల కొండకి ఉన్న వాళ్ళంతా పూజ గొల్లలు. వీరికి ఏమైనా ప్రత్యేకం ఉంటుందా?
వాళ్ళకే ఇది.
వేరే వాళ్ళకైతే
ఊరుగొల్లోకైతే అది సపరేట్.
అది ఏముంటుంది? ఇప్పుడు ఊరుగొల్లలు అన్నట్టు ఏం చెప్పినారు, వాళ్ళకి ఏమైనా వ్యత్యాసం ఉంటుంది?
సపరేట్ ఉంటుంది.
ఇది ఊరు గొల్లలకి, పూజ గొల్లలకి. దొడ్డు గొల్లలకంటే కళ్ళేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి సపరేట్ ఉంటుంది.
ఊరు గొల్లలకి పూజ గొల్లలకి మాత్రం ఇప్పుడు మీరు చెప్పింది. అదే ఈ సంస్థానం అనేది devadulakonda సంస్థానం కదా, ఈ సంస్థానంలో ఉన్నది మొత్తం పూజ గొల్ల వాళ్ళే కదా, యాదవులే ఇక్కడ ఉండేది అమ్మవారికి ధర్మకర్తలుగా, కాబట్టి అడగడం జరిగింది. ఇంకేమన్నా విశేషాలు మీ తాతకి ఏమన్నా మీకు ఏమన్నా చరిత్ర అమ్మవారు ఏమన్నా?
విశేషాలు ఏమీ లేదు. 100 మంది ఉరాలు అట్లా ఉరాలు కొడితే 100 ఉరాలు అంటే ఏం ఊరికే ఉంటావా అప్పట్లో? 100 ఉరాలు కొట్టినా కూడా 100 ఉరాలకి కణసం తదలలేదంట. మా తాత తదిలి తొట్టుకు వచ్చిందంట. అదే విశేషము, ప్రత్యేకతము.
అయితే కాలువపల్లి ఏట్లో కలశం పుట్టింది, మనుషులు తయారు చేసింది కాదంటారు.
పుట్టారు
అంటే జల్దీ పోయిందండి.
తీసుకొని పోయినారనేమాట.
ఆ కళసము పుట్టిండేది తెలీదు, ఈడు కొండలా పుట్టిందని చెప్పి పెద్దలు చెప్తారు, మా తాతోళ్ళు చెప్పిండేది అంతే,
ఆ
అవునులేండి.
మాకి తెలీదు.
పొద్దుటే
ఈత నుండి 2 ఉరాలు కళసము కాలుపల్లి ఏటికి పోయి ఆడి గంగ పూజ చేసినాక ఊరాల వాళ్ళు ఎవరు ఏం కక్కం గారు కానీ అడిగినారు. అడిగితే మేమంతా అందరూ వచ్చినారు, మేము చేస్తాం మేము చేస్తామని అని వస్తే అప్పటికి అందరూ కొట్టి సోలిపోయినారు. పోతే మా తాత పోయేసి కొలువు చేసినారు. అందరూ అయినాక అందరు కొట్టినాక ఊరికే ఉన్నాడు, అందరూ కానీ లేప్ప వాళ్ళే కొట్టుకొని అని. లాస్ట్ మా తాత పోయి మాకాలు మడేసి అమ్మగారు కొలువు చేసి మొక్కొని కొలువు చేసి ఆమె పొద్దున్న పాడే రామయ్య పోదాం కొండకి అని చెప్పి అని ఉరుము కొట్టి ముందుకు వస్తే అట్లే మా తాత వెనకంటే వచ్చింది, వాళ్ళకి ఎవరికి రాలేదు.
ఆవిడ అట్లా జరిగింది. ఇంకొక టైంలో ఈడ ఈ దొడగట్టళ్ళు మేమన్నారు, ఆత్మకూరోళ్ళు మేమన్నారు, ఒర్లోళ్ళు మేమన్నారు, యువరాళ్ళు. అట్లా అన్నప్పటికీ ఈడు పోటీ పెట్టినారు. ఈడు కొండలోనే వాళ్ళు పోటీ ఏం పెట్టినారు, ఒక గ్లాసులో నీళ్లు పెట్టినారు, ఒక గ్లాసులో పాలు పెట్టినారు.
పాలు పెట్టినారు.
ఆ పాలు పెట్టింటే అందరూ కొలువు చేసినారు. ఫస్టే ఎవరు కొలువు చేసినా ఆయన మాకు కరుణించలేదు. ఆవిడ మా తాత కొండకు 3 సుత్తులు, గుడికి 3 సుత్తులు ఈడే ఆయన మనసులో తెలుసుకొని అమ్మగారికి తోత్రం కట్టి చేస్తే పాలు పొంగొచ్చినాయి, నీళ్లు పొంగొచ్చినాయి. ఆ పద్ధతికే రాత పడిపోయింది, పలానోళ్ళే ఉరుములోళ్ళు అని, పలానా ఇట్లా ఊలప్పే ఉరుములోడు అని ఆ పద్ధతికే తాత పడిపోయింది. మా నల్లుల తాతకి ఇది జరిగింది.
మీ ఇంటి పేరేమి దీనికి? మీ ఇంటి పేరు ఏమని? ఫలానా ఇంటి వాళ్ళు ఈ దేవస్థానం గురువు కొట్టేవాళ్ళు అని అంటారు కదా.
పాల్వాయి మెన్షన్ అయింది, పలానా ఊరోళ్ళు, పలానా ఊర్లో మేము ఉండేది మేము ఒక్కరిమే, ఇంకెవరు లేరు.
అవునులేండి.
పాల్వాయిలో పలానా ఊరోళ్ళు, పలానా కొడుకు, పలానా కొడుకు అంతే.
నల్లూరులోకి సంబంధించిన వంశీకులు
సంబంధించిన వాళ్ళు కొల్లారప్ప, కొల్లారప్పకు సంబంధించిన వాళ్ళు హనుమంతప్ప, హనుమంతప్పకి పుట్టిన వాళ్ళు
వాళ్ళు మాత్రమే.
సంబంధించిన వాళ్ళు మేము ముగ్గురు
ముగ్గురు కొడుకులు. హనుమంతప్ప తిరిగి హనుమంతప్ప, ఊలప్ప, భీమప్ప.
అట్లా.
తిరిగి ఆటికి పోయినాక మా తాత వాళ్ళు ముగ్గురు పోతే అయ్యలేదని అంత మేము అంతా కలిసి ఉంటాం కదా అన్నదమ్ములని, అప్పుడు వాళ్ళని కలిసుకోండి నైనా మేము ఇట్లా చెప్పిన
సంబంధించిన ఆధారం ఏమన్నా ఉందా మీ దగ్గర?
ఉండేది ఆధారం, పెద్దమే ఆధారం మాకు.
పెద్ద
పెద్దలు ఆధారము ఈ పోటీ పెట్టినప్పుడు ఒక రికార్డు పుట్టింది.
పెద్దూరు మహించుడే
ఆ రికార్డు కూడా పూజారుల దగ్గర ఉంది.
పూజారుల దగ్గర ఉంది.
పూజారుల దగ్గర ఉంది పలానా వాళ్ళే అంటే అప్పటికే ఆయన దేవతలకు మించిన దేవాదుల కొండకి మేమే సొక్కమైన ఉరుమలని ఆ దాంట్లోనే రాత పడిపోయింది.
ఉంది.
అప్పుడు ఎవరు నాయకులు ఆడుతున్నారు, నరసింహనాయక, అప్పుడే దాంట్లో రాత కూడా పడిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా గుత్తి ద్వారా అవన్నీ వాళ్ళు వచ్చిన టైంలోన అప్పటికే రాత పడిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ ఉయ్యాల గంబాలు పుట్టిండేది, ఆ పెద్దరుము పుట్టిండేది, కలసం పుట్టిండేది అని ఒకే టైంలో ఉండేది.
ఉమ్,
ఈ ఉయ్యాల గంబలు, పైన ఉయ్యాల గంబాలు
లైవ్లో వస్తారా?
ఉమ్.
లైవ్లో
అవి.
ఈ అక్కమ్మగారుల దేవస్థానము, మళ్ళీ వచ్చేసి కమదూరు మల్లేశ్వర దేవస్థానము, ఆ రెండు చోళరాజులు అని వంశస్థులు ఆడే పాలన చేసినటువంటి ఈ దేవస్థానాలు.
చెప్పు. అవును, అదైతే వాస్తవమేలేండి.
అప్పటి నుంచి ఇవి దేవస్థానాలు ప్రసిద్ధిగా పగడబందిగా అందరికీ గుర్తయ్యేటట్లు
ప్రసిద్ధి పొంది
పేరు
తెలిసినట్లుగా పేరు పొందినారు.
మూడూర్ల ఆధ్వర్యంలో నడుస్తుంది. Devadulakonda ఒంటిమిద్ది కురాకులతోట ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉంది.
ప్రతి సంవత్సరము ఉగాది పండుగ వచ్చినప్పుడు కొలువు చేసేసరి అమ్మగారు తప్ప మిగతా వాళ్ళు పూజారులు కానీ వేరే వాళ్ళు కానీ కొలువు చేసేది.
ఉమ్,
ఏకరీతిగా అమ్మగారు మాత్రమే కొలువు చేస్తారు.
ఉమ్,
దాదే నెల కాకుండా బందకూర్ల మంగానికి 9 గడియలకు పుత్ర సంతానం ఇస్తే అమ్మగారికి వరముద్దైన కుమారులు వీళ్ళు పూజారులు అని చెప్పి మా తాతళ్ళు మా అప్పళ్ళు చెప్తా ఉంటారు మాకు.
ఉమ్, ఉమ్. దాంట్లో ఇది అమ్మవారికి కుమారుడిగా బసవేశ్వరుడిగా మీది చెప్పుకుంటారు కదా, అది ఎట్లా? ఆ,
నువ్వు ఆ రోజే మాకు వరం ఇచ్చింది ఆయమ్మ. ఎట్లిచ్చిందంటే వరం అక్కమ్మ గారులే మాకు ఉరుము ఇచ్చిండేది కూడా, వరం ఇచ్చిండేది కూడా ఆయమ్మే. ఎట్లిచ్చింది ఉరుము? ఉరుము నువ్వు కొడితే నీ పాటలు వస్తాననింది. లేదమ్మా, నువ్వేమి నువ్వు కొడతా ఉంటావు, నేను మధు మాంసం తినేవాడు, నా మాటలు నేనంటే నీ ఎంగులు నీ మీద పడుతుంది, నేను దానికి సూట్ అయినాడు కాదంటే నీ ఎంగులు నా ముందు పడినాను, నీ పూలు నీ ఎంగులు పడితే అవి మల్లెపూలే మా ముందు వస్తాయిరా, నీవు కొలువు చేయాలంటే నా పద్ధతి మాకు ఆయన వరము. అక్కమ్మ గారు ఆయన వరంతోనే మేము పనిచేసేది.
ఉమ్.
మేమేం తప్పు చేసినా కూడా ఆయన మహాతల్లే మాకు అట్లా.